ఏంటి ఇడ్లీ పాత్రను చూపెడుతుంది, ఏం చేస్తుంది అనుకుంటున్నారా? నేను ఉసిరికాయతోటి ఇదివరకు చారు చేశాను, చాలా బాగుంది. పప్పు చారు చేశాను. ఏదైనా స్వీట్ ఐటెం చేద్దాము, మా ఆయన వచ్చేలోపు పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళాడు, వచ్చేలోపు ఏదైనా చేద్దామని ట్రై చేస్తున్నాను. ఆవిరికి ఉడకబెడతాను ఇవన్నీ. స్ట్రీమ్ చేసుకోవడమేనండి. ఒక్కొక్క దాంట్లో 2-3 వేసుకొని స్ట్రీమ్ చేసుకుందాం. ఇది స్టీమ్ అయ్యేలోపు మీతో ఒక షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఏంటంటే, మా ఫ్రెండ్ ఉంది, ప్రతి వీడియో చూస్తుంది, చూసి ఒకటే కామెంట్ చేస్తుంది. ఏంటంటే, ఆ కొప్పు తీసేయక్క నువ్వు పైనుంచి, ఎప్పుడు చూసి ముసలి దానిలా కొప్పు పెడతావు అంటది. అంటే ఇదివరకు నేను కూడా మా అమ్మమ్మ కానీ మా మమ్మీ కానీ ఎప్పుడైనా కొప్పు పెట్టుకుంటే జడేసుకోవచ్చు అనేదాన్ని. ఇప్పుడు నన్నే ఒకరు అలా అనేసరికి చాలా నవ్వొస్తుంది నాకు. ఎందుకంటే నాకు అలవాటైపోయింది, జాబ్ చేసేటప్పుడు అది అలవాటైపోయింది. అందుకని ఇప్పుడు కొప్పు పెట్టుకుంటున్నాను. జడేసేదానికన్నా కొప్పు పెడితే చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది నాకు, అందుకని అలా పెట్టుకుంటాను. ప్రతి వీడియోలో ఆ కొప్పేందమ్మా నీకు అంటది మా ఫ్రెండ్. తను నాకు ఫ్రెండ్ అత్త అంటది. ఎప్పుడు చూసినా కొప్పింది ప్రతి వీడియోలో, తీస్తే బాగుంటది కదా, స్టైల్గా రెడీ అయ్యొచ్చు. ఆమె ఏంటంటే బ్యూటీషియన్, అందుకని నువ్వు మంచిగా రెడీ అయితే బాగుంటావు అక్క రెడీగా అంటది. అత్త అంటది, అక్క అంటది. చెప్పడం అయితే ఫ్రెండ్. ఒక దగ్గరే పెరిగాం కదా, అలా పిలవడం తనకి అలవాటైంది. మరీ ప్రేమ ఎక్కువైతే అమ్మ తర్వాత అమ్మ నాకు అని చెప్తుంది. మన లైఫ్లో ఇలాంటి వాళ్ళు ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా, అప్పుడప్పుడు సరదాగా. ఎవరు లేకపోతే చాలా అంటే ఒంటరిగా అనిపిస్తుంది లైఫ్ అనేది. నాకు అలా అనిపిస్తుంది, మీకు ఎలా అనిపిస్తుంది నాకు తెలియదు. కానీ ఎవరితో ఫోన్ మాట్లాడకుండా అలా మూడిగా కూర్చోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, మన పని మనమే చేసుకొని మనమే ఉండడం, అలా కాదు, అందరితో కలిసిపోవాలి, అందరితో మాట్లాడాలనే ఉంటుంది నాకు ఎప్పుడు. ఇప్పుడు మూత పెట్టుకున్నా. నీ ముచ్చట చెప్తున్నా కానీ స్ట్రీమ్ అవుతుందా లేదా అంటారా? మూత పెట్టేశాను, అదే స్ట్రీమ్ అవుద్ది. తర్వాత మిగతా ప్రాసెస్ చేద్దాం. ఇప్పుడు ఉడికిపోయాయో మనం టెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగున్నాయి చూడడానికి, నోరు ఊరిపోతుంది, చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు టెస్ట్ చేద్దాం. అది ఫోర్క్ పెట్టి ఈజీగా దిగిపోతే అది అయిపోయినట్టే. చూడండి మన ఫోర్క్ అనేది ఈజీగా దిగిపోయింది, అది ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకుందాం. తర్వాత మిగతా ప్రాసెస్. మనం ఉడకబెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, అవి చూడండి ఎంత బాగా వచ్చాయో, మెత్తగా ఉడికిపోయాయి, తెలిసిపోతుంది కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లో వేసుకొని దీంట్లోనే 2 యాలకులు, ఇలాచి అంటారు యాలకులు అంటారు, 2 వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మెత్తగా మిక్సీ పట్టుకుందాం.
మిక్సీ పట్టేసాను. చూడండి క్రీమీగా ఉంది. ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని ఇందులో నేను ఆల్రెడీ నెయ్యి వేసుకున్నాను. ఎందుకంటే ఒక చేత్తో వీడియో చేస్తున్నాను కాబట్టి ముందే నేను రెడీ చేసుకొని పెట్టుకున్నాను. చూడండి నెయ్యి వేసాను. నెయ్యి కొంచెం కాగాక మనం ఇది దాంట్లో వేద్దాం ఉసిరికాయలు. దీంట్లో యాలక్కాయ వేసాం కదా, వాసన అయితే సూపర్గా వస్తుంది. మనకు స్వీట్లో కావాల్సింది మెయిన్ ఏంటి, డ్రై ఫ్రూట్స్ కదా. నేను దొంగతనం చేశాను, మా ఆయనకు మాత్రం చెప్పకండి, ఏంటో నేను లాస్ట్లో చెప్తాను. నెయ్యిలో నుంచి మనకు పొగలు వస్తున్నాయి కదా, ఈ టైంలో మనం ఉసిరికాయలు వేసుకుందాం. ఇది కొంచెం వేయించుకోవాలి. నేతిలో వేయించుకోవడం వల్ల స్మెల్ కానీ ఒగరు, మెయిన్ ఒగరు పోద్ది. నేను వీడియో స్టార్ట్ చేసే ముందు అనుకుంటాను ఇది చెప్పాలి అది చెప్పాలి అని. వీడియో స్టార్ట్ చేశాక ఇంకేది చెప్పడానికి రాదు, ఎందుకో నాకు అర్థం కాదు. మా ఆయన కూడా అంటూ ఉంటారు, వీడియో స్టార్ట్ చేయముందు లడ్డులా ఓ ఒర్రుతూ ఉంటావు, వీడియో స్టార్ట్ చేస్తే ఎందుకు స్లో అయిపోతావు అని. అది నాకు కూడా తెలియదు అబ్బాయి, ఎందుకో మాట్లాడడం ఆగిపోతుంది, గబగబ మాట్లాడడానికి రాదు. ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా అప్పుడప్పుడు నత్తి నత్తి పోతూ ఉంటుంది. ఇది మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోనే బెల్లం వేద్దాం. ఆల్రెడీ బెల్లం ఖాళీ అవుతాను మా అబ్బాయితోటి కప్పుడు తీసుకున్నాను. పక్క నుంచి ఎలకలాగొచ్చి చిన్నగా కాజేస్తున్నాను. నేను డ్రై ఫ్రూట్స్ ఎక్కడ దొంగతనం చేశాను ఏమైనా గెస్ చేసేది ఉంటే కామెంట్ చేయండి. ఇలాచి అందులో వేసిన స్వీట్ అంటేనే నిజంగా యాలక్కాయ కదా, అది బాగా మంచి వాసన వస్తుంది. ఇది కరగలో కలర్ అయితే సూపర్గా అవుతుంది. ఫుడ్ కలర్ కూడా అవసరం లేదు మనకి. కాకపోతే ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి మనం. మీరు ఉసిరికాయతో ఏం వంటలు చేస్తారు? నేను అనుకుంటున్నాను ఇంకా 2-3 వంటలు చేసి పోస్ట్ చేద్దాం ఉసిరికాయతోటి. ఇప్పుడు ఈ స్వీట్ కదా, ఇంకా నిలువ ఉండడానికి ఒకటి అలా మా ఆయన చెప్పారు ఐడియా, ఆయన చేసేవారంట, అలా అమ్మమ్మ చేసేదంట. నాకైతే తెలియదు ఉసిరికాయతోటి పచ్చడి తప్ప ఇంకేం తెలియదు మాకు.
మా మమ్మీ ఉసిరికాయ పచ్చడి పెట్టేది, అది మంచిగా తినేవాళ్ళం. అదొకటే తెలుసు. లేదా ఉసిరికాయని ఉప్పు వద్దుకొని తినడం, ఉప్పు కారం వేసుకొని తినడం, ఇవి మాత్రమే తెలుసు మాకు. ఇంకా స్వీట్లు హాట్లు ఏం తెలియదు. మా ఆయన ఏదో చేపిస్తా అన్నాడు, చేద్దాం. ఆయన చెప్తూ ఉంటే నేను ప్రాసెస్ చేస్తూ ఉంటాను. నెయ్యి మంచిగా బయటకు వస్తూ అయిపోయింది ఆల్రెడీ మనకిది. నేను డ్రై ఫ్రూట్స్ దొంగతనం చేశానంటే మా అబ్బాయి అంటుండే, అది దొంగతనం కాదమ్మా. ఏం లేదండి, దొంగతనం కాదు కానీ ఇంట్లోవే. ఇది యోగా బార్, దీంట్లో నట్స్ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి. కానీ అందులో నుంచి సముద్రంలాగా ఉంది అది. ఏరడం చాలా కష్టం అవుతుంది, అందుకే వదిలేసాను. కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసాను. అందులో చాకోస్, మనకి కెలాక్స్ అన్నీ ఉన్నాయి. అందులో నుంచి డ్రై ఫ్రూట్స్ తీయడం చాలా కష్టం అవుతుంది, అందుకే కొన్నే తీసాను. అవి వేసుకున్నా. ఈ కొన్నే దొరికాయి నాకు. అయిపోయిందండి మన స్వీట్ రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడం. ఉసిరికాయ స్వీట్, ఉసిరికాయతో స్వీట్ ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీరు ట్రై చేస్తారా ఎప్పుడన్నా? ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి. అయిపోయింది మన ఉసిరికాయ. ఒక బౌల్లో సర్వ్ చేసుకొని మా ఆయన వచ్చేస్తుండ్రు, దానికిద్దాం. ఎలా ఉందో అడుగుదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమండి, ఒకటి స్వీట్ చేశాను, అది టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. మీకు నచ్చిందా లేదా? స్వీట్ చేశాను ఒకటి, అది <laughs> తినముందుకు అలా ఎలా చెప్తారు?
సూపర్.
జెన్యున్గా చెప్పండి. అది దేంతో చేశానో కూడా చెప్పండి.
సరే,
చాలా వేడిగా ఉంది. అలా చూడ్డానికి ఎలా ఉంది అది? టేస్ట్ కాదు, చూడ్డానికి చెప్పండి ఎలా ఉంది?
చూడ్డానికి ఇది డబుల్ కా మీఠాలా కనబడుతుంది.
ఎలా ఉందో టేస్ట్ కూడా చేయండి. వేడిగా ఉంది చాలా, నోరు కాలిపోద్ది.
డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్‌గా ఉంది. కొద్దిగా వగరుగా ఉంది. తియ్యగా ఉంది. తినేటట్టుగా ఉంది. అయితే ఉసిరితో చేసావు.
<laughs>
ఎందుకంటే ఉసిరికాయలు తీసుకొచ్చాను కాబట్టి.
అది ఉసిరికాయలు ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఒకరిగా తాకింది కాబట్టి గెస్ చేశారు అంతేనా?
అవును.
టేస్ట్ తెలుస్తుందా ఉసిరికాయతో చేశారని?
తెలియట్లా. లైట్‌గా.
శ్రావ్య నువ్వు తిను. దగ్గర. ఏమైంది శ్రావ్య, బాలేదా?
పుల్లగా ఉంది.
పుల్లగుందా? తీయలేదా?
కొంచెం తీయగా, కొంచెం పుల్లగా.
కొంచెం తీయగా కొంచెం పుల్లగా. నెక్స్ట్.
ఈ అల్లం మురబ్బా అంటారు కదా! ఆ టైప్‌లో.
ఎలా ఉంది అది?
కొంచెం వగరుగా, కొంచెం తీయగా, కొంచెం చేదుగా.
చేదు కూడా ఉందా నీకు?
కారంగా లేదా?
<laughs>
అదొక్కటి తక్కువైంది.
హ్మ్.
తినేటట్టుందా ఇది? మరి మా ఫ్యామిలీకి, యూట్యూబ్ ఫ్యామిలీకి చేసుకోమని చెప్తారా? ట్రై చేయొద్దని చెప్తారా?
ఉసిరికాయ కాబట్టి ఇలా కూడా చేసుకోవచ్చు అనే ఆప్షన్ ఉంది కాబట్టి చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. అందులో చాలామంది పెడుతున్నారుగా. తల వెంట్రుక నుంచి కాలి గోరు వరకు అన్ని రకాలుగా ఆరోగ్యానికి మంచిదని.
మంచిది. అవును.
కాబట్టి ఉసిరికాయని డైరెక్ట్‌గా తినలేం కాబట్టి ఇలా చేసుకుంటే బావుంటుంది.
Okay, thank you.